మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే మార్గశిర గురువారము. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయడం మనకందరికీ కూడా తెలిసిందే. అయితే మార్గశిర మాసంలో గురువారాలకు మాత్రము అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో ప్రతి గురువారము కూడా లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అని పండితులు చెబుతూ ఉంటారు. అయితే మార్గశిర మాసము శ్రీ మహావిష్ణువుకు కూడా చాలా ఇష్టమైనటువంటి మాసము. మాసానం మార్గశీర్షోహం అంటే మాసాల్లో మార్గశిర మాసం తానే అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు విభూతి యోగంలో చెప్పినట్లుగా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మార్గశిర మాసంలో గురువారాలకు ప్రత్యేకత ఉంది. మార్గశిర గురువారాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వారాలుగా మన పురాణాలు తెలిపాయి. విశేషించి ఏ స్త్రీ అయినా కూడా మార్గశిర లక్ష్మీ వారాలు అనగా గురువారాలు ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో వారికి జీవితంలో అలక్ష్మి అనేది ఉండదు, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షము అనగా ఆరోగ్యము, కుటుంబమునందు సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖము, ఆనందము, ధనము అని అర్థము. ఐశ్వర్యాన్నిచ్చే మార్గశిర లక్ష్మీవార వ్రతము. శుభాల మార్గశీర్షము వచ్చేసింది. లోగిళ్ళన్నీ కూడా లక్ష్మీ కళతో కళకళలాడినట్లే ఎటు విన్నా కూడా లక్ష్మీ నమస్తుభ్యం, ఎటు చూసినా కూడా నమస్తేస్తు మహామాయి అంటూ ఆ అమ్మను ఆర్తితో స్తుతిస్తూ పూజిస్తూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మికి మరియు శ్రీ మహావిష్ణువుకు కూడా ప్రీతిపాత్రమైన ఈ మాసము ఆయన సతీమణి మహాలక్ష్మికి కూడా మక్కువైనదే. ఈ మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన 11 మాసాల్లోనూ కూడా వారికి అష్టలక్ష్మి, వైభవలక్ష్మి కటాక్షము సమకూరుతుంది. కాబట్టి ఈ మాసంలో ప్రధానంగా చెప్పుకోదగినది లక్ష్మీవార వ్రతమే. దీన్నే గురువార లక్ష్మీ పూజ అని, లక్ష్మీదేవి నోము అని అంటారు. ఈ మార్గశిర లక్ష్మీ పూజను 5 గురువారాలు చేయాలి. ఈ నెలలో గనుక 4 లక్ష్మీ వారాలు వస్తే 5వ వారంగా పుష్యమాసము తొలి గురువారం నాడు నోము నోచుకోవాలి. ముందుగా ప్రాతకాలాన లేచి ఇంటి ముంగిట ముగ్గు పెట్టి తలారా స్నానం చేసి పూజా మందిరంలో బియ్యం పిండితో అష్టదళ ముగ్గులు వేసి లక్ష్మీదేవి ప్రతిమను ప్రతిష్ఠించుకోవాలి. మహాగణపతిని పూజించి అనంతరము మహాలక్ష్మికి షోడశోపచార పూజ నిష్టగా నిర్వహించాలి. హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ స్రవం అంటూ ప్రార్థన చేసి అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, శుద్ధోదక స్నానము, వస్త్రము, చామరము, చందనము, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యము, తాంబూలాదులు, కర్పూర నీరాజనము, ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అంటూ లక్ష్మీ గాయత్రిని పఠిస్తూ అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. అనంతరము సహస్రదళ పద్మస్థాం పద్మనాభ ప్రియాం సతీం అనే సిద్ధలక్ష్మీ కవచాన్ని సభక్తిపూర్వకంగా చదువుకోవాలి. తర్వాత అష్టోత్తర శతనామావళి పూజ చేసి మహానైవేద్యాన్ని సమర్పించాలి. అలా నైవేద్యానంతరము లక్ష్మీవార వ్రతకథను చెప్పుకొని అక్షతలు శిరస్సును ధరించాలి. చివరన క్షమా ప్రార్థన కూడా చేయాలి. అమ్మవారికి సమర్పించే మహానైవేద్యము విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. తొలి గురువారము అమ్మవారు పుట్టిన వారంగా ప్రఖ్యాతమైంది కాబట్టి ఈరోజు నోము సందర్భంగా పులగాన్ని నివేదన చెయ్యాలి. మరియు రెండవ వారము అట్లు, తిమ్మనము, మూడో వారము అప్పాలు, పరమాన్నము, నాలుగో వారము అన్నము గారెలు నైవేద్యంగా పెట్టాలి. మరియు ఐదవ వారం నాడు అమ్మవారికి పూర్ణంబూరలను నివేదించాలి. ఆ రోజు ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించి వారికి స్వయంగా వండి వడ్డించాలి. అనంతరము దక్షిణ తాంబూలాదులిచ్చి వారి ఆశీస్సులు పొందాలి. దీంతో మార్గశిర లక్ష్మీవారము వ్రతము పూర్తయినట్లే. మరియు మంగళగౌరి వ్రతంలాగా ఉద్యాపన చెప్పే క్రియ ఈ నోములో ఉండదు. ఎందుకంటే మన ఇంట్లో సౌభాగ్యలక్ష్మి నిత్యము విలసిల్లేందుకే ఈ పద్ధతిని పాటించాలనేది పండితుల ఉవాచ. నియమనిష్టలు కీలకంగా ఉంటాయి ఈ నోములో. ఈ నోము నోచే స్త్రీలు లక్ష్మీవారాల్లో శుచిగా ఉండాలి. తలకు నూనె రాయడము, జుట్టు దువ్వుకోవడము, చిక్కులు తీసుకోవడం నిషిద్ధము. తొలి సంధ్య మలి సంధ్య నిద్రపోకూడదు. మరియు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారింట లేమి అనే శబ్దము పడదు. మరియు ఐశ్వర్య దేవత వరాలు కురిపిస్తూ ఉంటుంది. ఒక్క గురువారాలలోనే కాకుండా ఈ మాసంలోని ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని పూజిస్తే 10 కాలాల పాటు పచ్చగా వర్ధిల్లవచ్చునని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక అమ్మవారికి పూలు, పండ్లు, సువాసనలిచ్చే అగరుధూపము, ద్రవ్యాలు ప్రీతికరము. వీటితో ఆమె అనుగ్రహాన్ని అవలీలగా పొందవచ్చును. మార్గశిర మాసంలో వచ్చే గురువారము లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడము సర్వశ్రేష్టమము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. కనుక మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకుని ఈ వ్రతమును ఆచరించటం వల్ల మనకున్నటువంటి రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యము కలుగుతుందని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ సంవత్సరము డిసెంబర్ 5వ తేదీ మొదటి గురువారము, డిసెంబర్ 12వ తేదీ రెండవ గురువారము, డిసెంబర్ 19వ తేదీ మూడవ గురువారము, డిసెంబర్ 26వ తేదీ నాలుగవ గురువారముగా 4 వారాలు మార్గశిర మాసంలో లక్ష్మీవార వ్రతాలు వచ్చినాయి. మార్గశిర లక్ష్మీవార వ్రత పూజా విధానము దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మీ పూజ వలె ఉన్నప్పటికీ కూడా అమ్మవారికి సమర్పించే నైవేద్యము వైవిధ్యమైనది. ఈ మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాల్లో ఉదయమే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తల స్నానాన్ని చేయవలెను. తలంటు చేసుకునేటప్పుడు కుంకుడు షాంపూతో చేయకూడదు. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు కూడా తలకు నూనె రాసుకొనుట, దువ్వుకొనుట చేయరాదు. చక్కగా అలంకరించబడినటువంటి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహమును పూజకు సిద్ధంగా చేసుకొనవలెను. పూజ గణాధిప అని మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయవలెను. గణపతి పూజ అనంతరము లక్ష్మీ అమ్మవారికి అదాంగా షోడశోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి. ఇలా నెల రోజులు కూడా ప్రతి గురువారము ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. ఈ మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షతలను శిరస్సున ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తూ ఉంటాము. కేవలం 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేయాలి. ఇదే ఇక్కడి విశేషము. మార్గశిర లక్ష్మీవార వ్రత సమయంలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యములు: మొదట గురువారం రోజున పులగాన్ని, రెండవ గురువారం రోజున అట్లు తిమ్మనము, మూడవ గురువారము అప్పాలు పరమాన్నము, నాలుగవ గురువారము చిత్రాన్నము గారెలు మరియు ఐదవ గురువారము పూర్ణం బూరెలు వారికి నైవేద్యంగా సమర్పించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించిన వారికి కానీ మరియు సంపదలకు అనేది ఉండదు. అమ్మవారికి పూజను అనంతరము అమ్మవారి వ్రతకథను చదువుకొని అక్షతలను తలపైన చల్లుకొనవలెను. అమ్మవారి వ్రతకథ ఏమిటి అంటే, పూర్వము కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అని ఒక కూతురు కలదు. అయితే ఆమెకు చిన్నతనంన తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లలను ఎత్తుకొమ్మని చెప్పుకొనుచు కొంచెం బెల్లం ఇచ్చేది. అప్పుడు ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుకొనుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీవార పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో శ్రీ మహాలక్ష్మీదేవి చేసి జిల్లేడు పువ్వులతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లంని నైవేద్యంగా పెట్టుచు కునేది ఆ సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహం అయ్యింది.
అప్పుడు అత్తగారింటికి పోవచ్చు తాను తయారు చేసుకున్నటువంటి లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకువెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయిపోయినారు. అలా ఆమె ఇంట ఐశ్వర్యము అనుభవిస్తూ ఉన్నారు. పుట్టింటి వారు మాత్రము కటిక దరిద్రులు అయిన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక తన కొడుకును పిలిచి, నాయన, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బులు తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. అప్పుడు సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. అలా దరిద్రమును తెలుసుకున్నటువంటి ఇలా ఒక కర్రను దొలిపించి దాని నిండా కూడా వరహాలు పోసి ఇచ్చింది. ఆ చిన్నపిల్లవాడు కర్రను పట్టుకుని వెళుతూ ఉండగా దారిలో కర్ర వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడగ్గా ఏమీ తేలేదని చెబుతాడు ఆ పిల్లవాడు. ఆ విధంగా కొంతకాలం తర్వాత సుశీల వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికిచ్చి అది తీసుకువెళ్ళి తన తండ్రికి ఇమ్మని చెబుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు సరే అని తీసుకువెళ్ళి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టున మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి వాటిని ఎవరో ఎత్తుకుపోయారు. ఆ విధంగా మళ్ళీ ఇంటికి వచ్చి తల్లికి చెప్పాడు. అప్పుడు సవతి తల్లి మళ్ళీ కొన్నాళ్ళకి కొడుకును పంపుతూ, నాయన, ఈసారైనా కూడా జాగ్రత్తగా తీసుకురమ్మని చెబుతుంది. అప్పుడు అక్కకి ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది వరకు లాగానే ఉందని చెబుతాడు ఆ పిల్లవాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాని నిండా కూడా వరహాలు నింపి ఆ పండుని అమ్మకు ఇవ్వమని చెప్పింది. ఆ పిల్లవాడు సరే అని తీసుకువస్తూ సాయం సమయంలో ఒక చెరువు వద్ద గట్టు మీద పెట్టి సాయం సంధ్యా వందనం చేస్తూ ఉన్నాడు. అయితే ఇంతలో ఒక బాటసారి వచ్చి పండు బాగుంది అని తీసుకుపోయాడు. అప్పుడు ఆ కుర్రవాడు గట్టు మీద పండు లేకపోవడంతో ఏమి చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. వాని తల్లి ఏమి తెచ్చితివి అని అడగ్గా జరిగిందంతా కూడా చెబుతాడు. ఆ విధంగా కొన్నాళ్ళకి తల్లి పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచి కూతురు దగ్గరకు వెళుతుంది. అప్పుడు సుశీల తన తల్లిని చూసి సుశీల వారి దరిద్రం తెలుసుకుని చింతించి మార్గశిర లక్ష్మీవార వ్రతం నోచి అమ్మవారిని పూజిస్తే ఐశ్వర్యం వస్తుంది అని చెప్పి, అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, ఏమీ తినకు, మనము వ్రతం చేసుకుందాము అని అంటుంది. అప్పుడు ఆమె సవతి తల్లి అలాగే అనని పిల్లలకి చద్ది అన్నం తినిపిస్తూ కలుపుతూ నోటిలో ఒక ముద్ద వేసుకుంటుంది. అప్పుడు కూతురు వచ్చి, అమ్మ, స్నానం చెయ్యి, వ్రతం చేసుకుందాము అంది. అప్పుడు జరిగిందంతా కూడా తల్లి చెప్పింది. అప్పుడు ఆ విధంగా ఆ వారము కూతురు మాత్రమే నోచుకుంటుంది. రెండవ వారము సుశీల సుశీల అమ్మ వ్రతం చేసుకుందాము అని అంటుంది. అప్పుడు పిల్లలకి తలకి నూనె రాస్తూ తాను కూడా రాసుకుంటుంది. అయితే ఆ వారం కూడా వ్రతం చేయడానికి వీలు కాలేదు. మరుసటి వారము అమ్మ ఈ వారమైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. ఆ తర్వాత ఆ సవతి తల్లి పిల్లలకి తల దువ్వుతూ తాను కూడా దువ్వుకుంటుంది. ఆ విధంగా ఆ వారం కూడా వ్రతం కుదరలేదు. కూతురు నాలుగో వారము వారైనా కూడా జాగ్రత్తగా ఉండమని తన సవతి తల్లికి చెప్పి తల్లి ఏ పని చెయ్యకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. తన పని అయిన తర్వాత అమ్మని తీసుకొచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందాం అని పిలవగా తన తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటితోలు వేశారు, నేను తోచక అది తిన్నాను అని చెప్పింది. అప్పుడు సుశీల అయ్యో అనుకుని కూతురు పూజ చేసుకుని ఐదవ వారము మార్గశిర లక్ష్మీవార వ్రతము ఆఖరి వారము. అప్పుడు సుశీల తన సవతి తల్లిని తన కొంగు కట్టుకుని పని పూర్తి చేసుకుని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. అప్పుడు పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోయింది. ఏమి అమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడుగ్గా లక్ష్మీదేవి నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసినటువంటి దానికి క్షమించమని ప్రార్థించింది సుశీల. అలా లక్ష్మీదేవి కరుణించి సుశీల తల్లితో వ్రతం చేయించమని చెప్పి అదృశ్యమైంది లక్ష్మీదేవి. అలా సుశీల సరే అని మొదటి వారము పులగము, రెండవ వారము అట్లు తిమ్మనము, మూడవ వారము అప్పాలు పరమాన్నము, నాలుగో వారము చిత్రాన్నము గారెలు, పుష్యమాసంలో మొదటి వారము పూర్ణాలు వండి తల్లితో నోము చేయించింది. కథ అక్షంతలు తల మీద వేసుకున్నారు. ఈ విధంగా మహాలక్ష్మీదేవి కరుణించింది. అప్పటి నుంచి ఆమెకు సకల సంపదలు కలుగుతాయి. అంత్యకాలంలో విష్ణులోకానికి వెళుతుంది. భక్తి తప్పినాను ఫలము కూడా తప్పదు. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం నాడు మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాము. మార్గశిర లక్ష్మీవార వ్రత కథ గురించి ఒక రోజున నారదుడు పరాశరుడు త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు ఇళ్లను గోమయముతో అంటే ఆవు పేడతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ కూడా తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజ చేయడానికి నాలుగు వర్ణాల వారు కలిసి ఒక చోట చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తూ ఉండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందినటువంటి నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కూడా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్నటువంటి ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలి అని కుతూహలంగా ఉంది అని అనగా ఈ పూజ గురించి వివరంగా తెలియపరచండి అని అన్నారు నారద మహర్షి.
అప్పుడు గురువారం చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అని అంటారు. సంవత్సరానికి వచ్చే మార్గశిర మాసము ఈ పూజ చేయడానికి శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుల వారికి తెలిపారు. నారద మహర్షి, మహనీయ, ఈ పూజను ఇంతకుముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారో వారికి ఏ ఫలం కలిగిందో తెలియజేయండి అనగా, అప్పుడు పరాశర మహర్షి ఈ విధంగా కథ చెప్పడం ప్రారంభించాడు. ఒక రోజున ఒక లక్ష్మీవారము విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామివారితో, ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, ప్రజలు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతినిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసే వారిని అనుగ్రహిస్తాను అని పలికింది. అప్పుడు శ్రీ మహావిష్ణుమూర్తి సరే అనగా సర్వాలంకృత భూషిత అయినటువంటి మహాలక్ష్మీదేవి భూలోకానికి పయనమైంది. ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఆ గ్రామంలో సంచరిస్తూ ఉన్నటువంటి మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి, అవ్వా, ఈరోజు మార్గశిర గురువారము లక్ష్మీ పూజ, ఇల్లు గోమయంతో అలికి ముగ్గు పెట్టలేదేంటి అని అన్నది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మ, ఆ వ్రతం ఏమిటి, ఎలా చెయ్యాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అని అడగ్గా, అప్పుడు మహాలక్ష్మీదేవి మందహాసంతో ఈ విధంగా పలికింది. గురువారము ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వేయాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దాన్ని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేయాలి. మరియు శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకుని దానిని కడిగి దాని మీద కొత్త ధాన్యాన్ని పోయాలి. దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగిన పోక చెక్కను ఉంచాలి. మరియు తెల్లని ధాన్యాన్ని ఈ మాసంలో కొలవాలి. మనసులో తమకు ఉన్నటువంటి కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్లటి ధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పువ్వులతో పూజించి శ్రీ మహాలక్ష్మీదేవిని తలుచుకుని దీపారాధన చేయాలి. మొదట నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత నూనె వాడకుండా నేతితో చేసినటువంటి పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక విధానము అని లక్ష్మీదేవి ఆ అవ్వతో రెండో విధానం కూడా ఇలా చెప్తూ ఉన్నది. రెండవ విధానము చాలా సులభమైనది. మార్గశిర దశమి తిథి గురువారం వచ్చిన రోజున చాలా నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పనిసరిగా సిరి వస్తుంది. ఈ వ్రత నైవేద్యము మంచి వ్రతం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని అందరికీ కూడా పంచిపెట్టకపోతే మాత్రము లక్ష్మీ కటాక్షం లభించదు. మనసును నిర్మలంగా ఉంచుకొని 10 మందిని పిలిచి ఈ వ్రతాన్ని చేయాలి. పసుపు కుంకుమలు పంచిపెడితే ఆ ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ వ్రతం మాత్రమే కాదు, మరికొన్ని కూడా ఆచరించాలి అవ్వ.
గురువారం ఉదయమే లేచి పొయ్యి బూడిద తీయకపోయినా, ఇల్లు వాకిలి తుడవకున్నా ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. ఏ స్త్రీ అయితే గురువారము శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మరియు ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలి చిమ్మదో, అంట్లు కడగదో ఆ ఇంట ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి ఉండదు. ఏ స్త్రీ అయితే సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. అంతేకాకుండా ఆ ఇంట ధనానికి, సంతానానికి హాని కలుగుతుంది. అదేవిధంగా గురువారము ఉడకని పదార్థాలు, నిషిద్ధ పదార్థాలు తినే ఇంట, అశుభ్ర ప్రదేశాల్లో తిరగడము, అత్తమామలను దూషించడము, సేవించకపోవడము చేసే స్త్రీ ఇంట లక్ష్మీదేవి పాదం కూడా పెట్టదు. భోజనమునకు ముందు తరువాత కాళ్ళు, చేతులు, ముఖము కడగని వారి ఇంట లక్ష్మీదేవి కనిపించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అయితే అకారణంగా, అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఏ స్త్రీ అయితే అందరి చేత అభిమానింపబడుతుందో, గౌరవింపబడుతుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మరియు ఏ స్త్రీ అయితే గురువారము దాన ధర్మాలు, పూజలు చెయ్యదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ పాపాత్మురాలుగా జీవిస్తుంది. గురువారము, అమావాస్య, సంక్రాంతి అంటే ప్రతీ నెల సంక్రమణం జరుగుతుంది. తిథులలో నిషిద్ధ పదార్థాలను తినే స్త్రీ యమపురికి అంటే నరకానికి పోతుంది. జ్ఞానంతో స్త్రీ పైన చెప్పబడ్డ మూడు తిథులలో నిషిద్ధ పదార్థాలను తినకుండా నక్తము అంటే ఒంటిపూట ఒక్క పొద్దు ఉంటుందో, లక్ష్మిని పూజిస్తుందో ఆ స్త్రీ ఇల్లు ధనధాన్య పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లుతుంది. కాబట్టి ప్రతి స్త్రీ తాను నిత్యము ఆచరించే పనులు ఆధారంగా చేసుకునే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఉదయమే నిద్రలేచి ముఖం కడుక్కోవాలి. అలా చేయని స్త్రీ ముఖం చూస్తేనే మహాపాతకాలు కలుగుతాయి. భుజించే సమయంలో పడమర దక్షిణ దిక్కులకు కూర్చొని అంటే ముఖం పెట్టి భోజనం చేయకూడదు. అలాగే నిత్యము దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనం చేయడం తగదు. చీకటి పడిన తర్వాత తలకు నూనె రాయకూడదు. కట్టి విప్పిన బట్టలు, మురికిగా ఉన్న బట్టలను ఎక్కడ పడితే అక్కడ పడవేయడమే కాకుండా అదే పెద్ద దరిద్రము. మరియు భర్త అనుమతి తీసుకోకుండా అందరి ఇంటికి తిరిగే స్త్రీ ఇంట, భర్త మాట వినని స్త్రీ ఇంట, దైవము యందు బ్రాహ్మణుల యందు భక్తి విశ్వాసాలు లేనటువంటి, పూజలు చేయనటువంటి స్త్రీ ఉన్న ఇల్లు శ్మశానాలతో సమానము. అలా అక్కడికి లక్ష్మీదేవి రాదు. నిత్య దరిద్రము ఆ ఇంట తాండవిస్తూ ఉంటుంది అని లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి లక్ష్మీదేవి వివరించి ఆ గ్రామంలో ప్రతి ఇంటిని కూడా చూసి రావడానికి బయలుదేరింది. విధంగా ఆ సమయానికి ఆ గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలంతా కూడా నిద్రలోనే ఉండడం చూసి లక్ష్మీదేవి అసహించుకుంది.
ఆ ఊరి చివరకు వెళ్ళింది. అయితే అక్కడ ఒక పేద స్త్రీ ప్రతిరోజు కూడా ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు పెట్టేది. మరియు బియ్యపిండితో ముగ్గేసి లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీదేవి విగ్రహం దగ్గర నిత్యము దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చుని నిత్యము లక్ష్మీదేవిని ఆరాధించేది ఆ పేద స్త్రీ. ఆమె భక్తికి మెచ్చినటువంటి మహాలక్ష్మీదేవి ఆమె ఇంట పాదాలు మోపింది. ఓ భక్తురాల, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో ప్రసాదిస్తాను అని పలికింది. అయితే సాక్షాత్తు లక్ష్మీదేవిని చూడటంతో ఆ స్త్రీ నోటమాట రాక ఏ కోరిక కూడా కోరలేదు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు కోరకుండానే నేను వరాలు ఇస్తూ ఉన్నాను. నీవు మరణించేంత వరకు కూడా సకల సంపదలను అనుభవిస్తావు, మరణం తర్వాత వైకుంఠానికి చేరుతావు అని వరాలనిచ్చింది. నా వ్రతము విడవకుండా చెయ్యి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికింది మహాలక్ష్మీదేవి. ఆ విధంగా మహాలక్ష్మీదేవి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మీదేవిని నిత్యము కూడా పూజించి సకల సంపదలు, భోగభాగ్యాలు, ఐదుగురు కుమారులతో ఆ స్త్రీ జీవితం ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరాశరుడు నారద మునీంద్రుల వారితో పలికారు. కనుక శ్రీ మహాలక్ష్మిచే స్వయంగా చెప్పబడినటువంటి ఈ వ్రతం చాలా విశిష్టమైనది. కాబట్టి ఈ కథను నిత్యము చదవడం వలన శుభాలు కలుగుతాయి.
మహాలక్ష్మీదేవి అనుగ్రహం మనమందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.